Good evening friends. చూస్తున్నారు కదా, గాఢాంధకారంగా వేసిన మబ్బు అయితే భయంకరంగా ఏ క్షణంలో భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. చాలా చాలా నగరం అంతా చీకట్లో అలముకుంటున్నాయి. చూడండి ఒకసారి, దట్టంగా మేఘాలు అలుముకున్నాయి. ఒక్కసారిగా చీకటి, నగరం అంతా చీకటి అలుముకున్నట్టుంది. నిన్న కూడా వర్షం పడింది కానీ పెద్దగా ఎక్స్పెక్టేషన్ తగ్గట్టు వర్షం కనిపిస్తూ ఉంది. పక్షులు యుద్ధం చేస్తున్నాయి ఇక్కడ. గాలి వీస్తుంది, మబ్బులు భయంకరంగా మబ్బులు అలుముకున్నాయి. ఈ వర్షాకాలం మొదలైంది. వర్షాలు అయితే పాజిటివ్గానే కనిపిస్తున్నాయి. వర్షాలు పడే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూనే ఉంది. ఇప్పుడు అన్నదాత సుఖీభవకు సంబంధించిన నిధులు ఈ రోజు ఎవరికైనా అకౌంట్లో వేశారా? ఈరోజు అకౌంట్లో పడతాయని చెప్పి చెప్తా ఉన్నారు. విస్తృతమైన ప్రచారం జరిగింది. ఆల్రెడీ కొంతమంది పడ్డాయని చెప్తా ఉన్నారు. కానీ నాకు తెలిసిన <clears throat> మిత్రులు ఎవరికి అకౌంట్లో పడలేదు. అన్నదాత సుఖీభవ ప్లస్ పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు ఎవరైనా ఉంటే మీ అకౌంట్లో పడ్డాయా లేదా ఒకసారి చెప్పండి. ఇప్పటివరకైతే ఈరోజు ఎవరికి అకౌంట్లో పడలేదు. బట్ కొంతమంది పడ్డాయని చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం ఏంటనే తెలియదు. మీ ప్రాంతంలో క్లైమేట్ ఎలా ఉంది?
చల్లటి భయంకరంగా చూడండి, క్లైమేట్ గాఢాంధకారంగా మారింది. ఏ క్షణంలో అయినా భారీ వర్షం కురిసే అవకాశం అయితే ఉంది. చల్లటి గాలి వీస్తుంది, వర్షపు గాలి వీస్తుంది అనమాట. పడే అవకాశం ఉంది. మబ్బులు అయితే దట్టంగా అలుముకున్నాయి. నగరమంతా చీకటి కమ్ముకుంది చూడండి. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. పిఎం కిసాన్ సంబంధించిన నిధులు ఎవరైనా అకౌంట్లో పడ్డాయా? పిఎం కిసాన్ అంటే 2000 రూపాయలు మీ అకౌంట్లో ఏమైనా పడ్డాయి ఈరోజు? రైతులు ఎవరైనా ఉంటే ఒకసారి మెసేజ్ చేయండి. అలాగే అన్నదాత సుఖీభవ కూడా, అంటే పిఎం కిసాన్ 2000 రూపాయలు వేస్తే అన్నదాత సుఖీభవ కూడా 5000 రూపాయలు. <clears throat> టోటల్గా 7000 రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పింది ఈరోజు. బట్ ఈరోజు అయితే ఇప్పటి వరకు ఎవరి అకౌంట్లో, మాకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరి అకౌంట్లో పడలేదు. ఒకవేళ మీకు ఎవరికైనా అకౌంట్లో. బాలాజీ గారు గుడ్ హాయ్ అండి. ఒకసారి మేఘాలు అయితే చూడండి దట్టంగా అలుముకున్నాయి. లైక్ చేయండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి.
ఇంకా చాలామంది ఫ్రెండ్స్ లైవ్లోకి వచ్చిన తర్వాత ఒకసారి ప్రధానంగా ఈ వర్షాలు సీజన్, ఖరీఫ్ సీజన్లో రైతులు ఎదుర్కొన్న సమస్యలతో పాటు ప్రభుత్వాలు రైతులకు ఇచ్చిన హామీలు అసలు నెరవేర్చే పరిస్థితి ఉందా లేదా? అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ నిధులు అకౌంట్లో ఈరోజు పడతాయని చెప్పారు. బట్ ఎవరి అకౌంట్లో నిధులు పడలేదు. శేఖర్ లక్కిరెడ్డి గారు హాయ్ అండి. ఈరోజు అన్నదాత సుఖీభవ నిధులు మీ రైతుల అకౌంట్లో ఎవరికైనా పడున్న అకౌంట్లో వేశారా అనేది ఒకసారి క్లారిటీ తెలుసుకుందాం. అంటే ఈరోజు వేస్తారని చెప్పారు, బట్ ఎవరికైనా పడ్డాయా లేదా? చాలామంది మిత్రులు అయితే మాకేం అకౌంట్లో ఎవరికి పడలేదని చెప్తా ఉన్నారు. ఒకసారి ఓపెన్ ప్లేస్కి వెళ్దాం, మీకు పరిసరాలు ఒకసారి చూపిస్తా. ఒకసారి మేఘాలు చూడండి, పైన మీకు క్లారిటీ ఉంటుంది. ఎంత దట్టంగా అలుముకున్నాయో ఒకసారి చూడండి.
చూస్తున్నారు కదా క్లైమేట్ ఎలా ఉందో. అంటే గుంటూరు సరౌండింగ్స్ మొత్తం వర్షం పడుతుంది. బట్ ఇక్కడ మాకైతే వర్షం పడలేదు, కానీ చల్లటి గాలి వీస్తుంది. అంటే మేఘాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దూర ప్రాంతాల్లో వర్షం కురుస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. క్లైమేట్ గాలి వీసే విధానం మీకు అర్థమవుతుంది కదా, గాలి ఎలా వీస్తుంది చూడండి, చల్లగా వీస్తుంది గాలి. నా హెయిర్ చూస్తే మీకు అర్థమవుతుంది గాలి ఎలా వీస్తుందో. ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయండి. ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇటు సైడ్ చూడండి, మీకు వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇక్కడ అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది అన్నమాట, వర్షం పడుతున్నట్టు కనిపిస్తుంది అన్నమాట ఇటు సైడ్. అలాగే ఇటు సైడ్ కూడా ఒకసారి చూడండి. రైతులకి ఇది మంచి శుభపరిణామం అండి. వాళ్ళు పంటలు వేసుకోవాలంటే ఆల్రెడీ భూములను దుక్కు దున్ని చదును చేసి పెట్టుకుని ఉన్నారు. ఇక ఈ వర్షాలు పడి మంచి పదును అయితే వారికి ఆ సాయిల్ అంటే వారికి వారు వేసుకునే ట్రెడిషనల్ పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలు వేసుకోవడానికి సిద్ధమవుతా ఉన్నారు. ఈ సమయంలో ప్రభుత్వాలు కూడా ఈ అన్నదాత సుఖీభవ రైతులకి చాలా చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. కానీ ఈరోజు అకౌంట్లో వేస్తా ఉన్నారు, బట్ ఈరోజు ఎవరికి అకౌంట్లో పడలేదు నాకు తెలిసి. చాలామంది మిత్రులు ఈరోజు అకౌంట్లో వేస్తా అన్నారు కదా అన్నారు, బట్ ఎవరికి అకౌంట్లో పడలేదు ఇది ఇంతవరకు వాస్తవం. Thank you, thank you for like. Shiva Chaitanya గారు హాయ్ అండి. Thank you, thank you అండి, thank you. ఎలా ఉందండి మీ ప్రాంతంలో వర్షాలు ఏమైనా పడుతున్నాయా? పడే సూచనలు ఏమైనా ఉన్నాయా? స్మార్ట్. Thank you, అభిమానం అంతే.
ఈరోజు కూడా సాయంత్రం వరకు విపరీతమైన ఎండలండి. బట్ ఈవినింగ్ 5:30 తర్వాత క్లైమేట్ పూర్తిగా మారిపోయింది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. లైట్లు వెలుగులో చల్లటి గాలి వీస్తుంది. నిజంగా చాలా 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 ఆహ్లాదకరమైన వాతావరణం అన్నమాట. రైతులు ఎవరైనా ఉన్నారా ఫ్రెండ్స్? లైవ్లో ఉన్న వాళ్ళలో రైతులు ఎవరైనా ఉన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి ప్లీజ్. రైతులు ఎవరైనా ఉంటే పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ సంబంధించిన నిధులు ఎవరికైనా అకౌంట్లో జమ అయ్యాయా? ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు జమ చేస్తామని చెప్పారు. చూడండి ఒకసారి సిటీ చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. సినిమా ప్రియులు ఎవరైనా ఉన్నారా? సినిమా అభిమానులు. ఏపీలో హరిహర వీరమల్లు సినిమా టికెట్ల ధరలు పెంచారట. ఈ నెల అనుమతి. ప్రీమియర్ షో టికెట్ ధర 600గా నిర్ణయించారు. లోయర్ క్లాస్ వచ్చేసి 100 రూపాయలు, అప్పర్ క్లాస్ వచ్చేసి 150 రూపాయలు పెంపు. మల్టీప్లెక్స్ టికెట్ ధర వచ్చేసి 200 రూపాయలు పెంపు. 10 రోజుల పాటు ఈ టికెట్ల ధరలు పెంచుకునే అనుమతి ఇచ్చినట్టు ప్రభుత్వం అనుమతి చెప్తా ఉంది అన్నమాట. The Harihara Pawan Kalyan cinema release కాబోతోంది. దీనికి సంబంధించి సినిమా టికెట్ల ధరలు పెంచుకోవడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ప్రీమియర్ షోకు ఏపీ సర్కార్ అనుమతి ఇచ్చింది. ప్రీమియర్ షో టికెట్ ధర వచ్చేసి 600 రూపాయలు.
ఒక్కసారి మా పరిసరాలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో.